బాబా సందేశం. పడమర దిశ నుండి పని జరుగుతుంది. ఇద్దరు వ్యక్తులు పరిచయమై ప్రశాంతి కలుగును. అన్నా చెల్లెళ్ళు, అక్కా చెల్లెళ్ళు కలుసుకుంటారు. పదిహేను రోజులలో పని పూర్తయగును. ప్రతిరోజు సాయిబాబాకు చక్కెర నివేదించుము. ఇరవై ఒక్క రోజులు అలా చేసి ఇరవై రెండవ రోజున ఆ చక్కెర మొత్తమును దానము చేయుము. ఏ కార్యము తప్పక నెరవేరును. నీ దగ్గర రెండు వందల యాభై రూపాయలుండగా ఐదు రూపాయలు దానం చేయుటకు వెనుక ముందు ఆడకూడదు. దానము చేసినచో కీర్తి కలుగును, లేనిచో ఇబ్బంది కలుగును. సద్గురు చరణముల ఆశ్రయించినచో అన్ని విషయములను వాటికవే సర్దుకొనును. ప్రశ్నకు జవాబు ఇచ్చినంతనే కలదు. ఒక్క రూపాయలు దానం చేయుము, మనకు ఊరట లభించును.